హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో అనుములు mutton కర్రీ, అంటే వీటిని బ్రౌన్ లీమా బీన్స్ అని కూడా అంటారు. ఇంకో పేరేంటంటే బల్లర్ అని కూడా అంటారు. వీటి అసలు పేరేంటో ఇప్పటి వరకు నాకు తెలీదు, నేను గూగుల్లో సెర్చ్ చేసి చెప్తున్నా. నాకు తెలిసిన పేరైతే బల్లర్ అండి. వీటిని నైట్ నానబెట్టేయాలండి. నైట్ నానబెట్టేసి మార్నింగ్కి వండుకోవాలి. లేదు నైట్ వండుకోవాల్సిందైతే పొద్దున్నే నానబెట్టి నైట్ వండుకోవాలి. నైట్ అంతా ఇలా వాటర్లో ఉండటం వల్ల పొద్దున్నకి మనం దాన్ని పీల్ తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. వీటిని సైడ్లో పెట్టుకుని ఇప్పుడు mutton ని మ్యారినేట్ చేసుకుందాం. చిన్న చిన్న చేతులు కనిపిస్తున్నాయి కదా, ఇవి మా బాబు చేతులండి. వాడే చేస్తున్నాడు ఈ ప్రిపరేషన్ అంతా. ఇప్పుడు ఇందులోకి పసుపు, రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్, ఒక స్పూన్ mutton మసాలా, ఇది ఆప్షనల్, ఒక హాఫ్ కప్ వరకు పెరుగు, అలాగే కొద్దిగా నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్ క్లిప్ అయితే మిస్ అయింది. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి ఒక అరగంట పాటు. mutton కి మసాలా కూడా వాడే పెట్టాడు. తర్వాత కుక్కర్ పెట్టుకుని అందులోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకోవాలి. వాటిని సన్నగా కట్ చేసుకుని హీట్ అయిన ఆయిల్లో వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton ని కూడా ఇందులో వేసి బాగా ఉల్లిపాయలు ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ ఏమీ వేయకుండా కాసేపు మూత పెట్టి ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ముక్క ఉడకకపోతే ఇంకో టూ విజిల్స్ వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కూరని ఒక ప్యాన్లో కానీ లేకపోతే ఇలాంటి ఒక వెడల్పు ఉన్న గిన్నెలో కానీ వేసుకుని ముందుగా పీల్ తీసి పెట్టుకున్న బల్లర్ ఏదైతే ఉందో అది బీన్స్ ఇవి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసి టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో అలాగే కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కట్ చేసి వేసుకున్న తర్వాత మళ్ళీ కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ తక్కువ అనిపించి నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నా. ఈ బీన్స్ ఉడికే వరకు కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవచ్చు. ఇప్పుడు బీన్స్ అయితే బాగా ఉడికిపోయింది. లాస్ట్లో మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కసూరి మెతిని డ్రై రోస్ట్ చేసి ఇలా పౌడర్గా చేసుకుని ఇలా మొత్తం వేసేసి కలపకుండా మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టండి. తర్వాత మూత తీసి బాగా మిక్స్ చేసి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా వేడివేడిగా రైస్లోకైనా రోటీ పుల్కాలోకైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. mutton కి బదులు చికెన్ అయినా రొయ్యలైనా వేసుకుని కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రెసిపీ నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.